సర్వకృపానిధియగు ప్రభువా. ఏడవ పాట. సకల చరాచర సంతోషమా, స్తోత్రము చేసి స్తుతించెదను, సంతసముగా నిన్ను పొగడెదను. స్తోత్రము చేసి స్తుతించెదను, సంతసముగా నిన్ను పొగడెదను. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను. హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. ప్రేమించిన ప్రీతితో పరిశుద్ధముగా జీవించుటకై పాపిని నన్ను కరుణించితివి. పరిశుద్ధముగా జీవించుటకై పాపిని నన్ను కరుణించితివి. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను. హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను.
ఎవరు పాడని గీతములు యేసుతో కలిసి పాడుటకై, ఎవరు పాడ హేతువులేకై ప్రేమించెను, యేసుకు నేనేమివ్వగలను. హేతువులేకై ప్రేమించెను, యేసుకు నేనే ఇవ్వగలను. హల్లెలూయాయని పాడెదను, ఆనందముతో సాగెదను. హల్లెలూయాయని పాడెదను, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను. హల్లెలూయా. మంచిది, దేవునికి స్తోత్రం. మంచిది, అందరము లేచి నిలబడి ఒక కీర్తన చదువుకుందాం. ఎనభై ఐదో కీర్తన చదువుతుంది. తర్వాత అంకుల్ గారు ఒక పాట పాడతారు, దేవదాస్ అంకుల్ గారు.
హల్లెలూయా. ఎనభై ఐదవ కీర్తన. ప్రధాన గాయకునికి కోరాహు కుమారుల కీర్తన. యెహోవా, నీవు నీ దేశము ఎడల కటాక్షము చూపి ఉన్నావు. చెరకు పోయిన యాకోబు సంతతిని నీవు వెనుకకు రప్పించి ఉన్నావు. నీ ప్రజల దోషమును పరిహరించు ప్ర పరిహరించి ఉన్నావు.
వారి పాపమంతయు కప్పివేసి ఉన్నావు. నీ ఉగ్రత అంతయు మానివేసి ఉన్నావు. నీ కోపాగ్నిని చల్లార్చుకొని ఉన్నావు. మా రక్షణకర్తవగు దేవా, మా వైపునకు తిరుగుము. మా మీదనున్న నీ కోపము చాలించుము. ఎల్లకాలము మా మీద కోపగించెదవే కోపగించెదవా? తరతరములు నీ కోపము సాగించెదవా? నీ ప్రజలు నీయందు సంతోషించునట్లు నీవు మరల మమ్మును బ్రతికింపవా? యెహోవా, నీ కృప మాకు కనపరచుము, నీ రక్షణ మాకు దయచేయుము. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. మన దేశములో మహిమ నివసించున్నట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగానున్నది. కృపా సత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదానినొకటి ముద్దు పెట్టుకొనినవి. భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశములో నుండి నీతి పారజూచును. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలము నిచ్చును. నీతి ఆయనకు ముందు నడుచును, ఆయన అడుగుజాడలలో అది నడుచును. హల్లెలూయా. అంకుల్.
ఆత్మీయ తండ్రి ఓఫిరయ్య గారు పాడినటువంటి పాటతో దేవుని మనము ఆరాధించుకుందాము. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నమ్మదగిన దేవా నిత్యుడవు యెహోవా, నమ్మదగిన దేవా, నమ్మదగిన దేవా నిత్యుడవు యెహోవా, నమ్మదగిన దేవా. స్తుతికి పాత్రుడా సత్యవంతుడా నా ప్రాణనాథుడా, స్తుతికి పాత్రుడా సత్యవంతుడా నా ప్రాణనాథుడా, నమ్మదగిన దేవా, నిత్యుడౌ యెహోవా నమ్మదగిన దేవా. భూనవములు మారిన మారని కరుణామయ, భూనవములు మారిన మారని కరుణామయ, తరిగిపోని పెన్నిది గద నాకు నీ మహాకృప, తరిగిపోని పెన్నిధి గద నాకు నా నాకు నీ మహాకృప నమ్మదగిన దేవా, నిత్యుడౌ యెహోవా నమ్మదగిన దేవా. కోటి నదులు చాలవు నీ ప్రేమ జాలనార్పను, కోటి నదులు చాలవు నీ ప్రేమ జాలనార్పను, ఊహలకును అందదయ్య నీదు ప్రేమ మాధురీకు, ఊహలకును అందదయ్య నీదు ప్రేమ మాధురి నమ్మదగిన దేవా, నిత్యుడౌ యెహోవా నమ్మదగిన దేవా. లెక్క కందవయ్యనా ఘోరమైన నేరముల్, లెక్క కందవయ్యనా ఘోరమైన నేరముల్, కొలత కందవయ్య నీవ సంగిన క్షమాపణ నమ్మదగిన దేవా, నిత్యుడౌ యెహోవా నమ్మదగిన దేవా. శిల సమానమైన నా విలువలేని బ్రతుకును, శిల సమానమైన నా విలువలేని బ్రతుకును, రమ్యముగను మలచినావు పరమ శిల్పకారుడా నమ్మదగిన దేవా, నిత్యుడవు యెహోవా నమ్మదగిన దేవా. స్తుతికి పాత్రుడా సత్యవంతుడా నా ప్రాణనాథుడా, స్తుతికి పాత్రుడా సత్యవంతుడా నా ప్రాణనాథుడా నమ్మదగిన దేవా, నిత్యుడవు యెహోవా నమ్మదగిన దేవా. హల్లెలూయా. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక.
ఈ లోకమందు ఎవ్వారినైనా కనలేను స్వామి, ఎవ్వారినైనా కనలేను స్వామి. నిన్ను జూచిన కనులతో ఈ లోకమందు ఎవ్వారినైనా కనలేను స్వామి, ఎవ్వారినైనా కనలేను స్వామి. నిన్ను జూచుటే నా పరమార్థమంచునా, కనుదోయి నీ మ్రోల మూసేను స్వామి. నిన్ను జూచుటే నా పరమార్థమంచునా, కనుదోయి నీ మ్రోల మూసేను స్వామి. నిన్ను జూచిన కన్నులతో ఈ లోకమందు ఎవ్వారినైనా కనలేను స్వామి. ఇతరంబులను నేను పరికించు వేళ ప్రతిసారి హృదయంబు క్షతమాయ స్వామి. ఇతరంబులను నేను పరికించు వేళ ప్రతిసారి హృదయంబు క్షతమాయ స్వామి. మదిలోని నయనాలు నీ వైపు చూడ, మదిలోని నయనాలు నీ వైపు చూడ, వెదలెల్ల త్రుటిలోన తొలగేను స్వామి. నిన్ను చూచిన కనులతో ఈ లోకమందు ఎవ్వారినైనా కనలేను స్వామి, ఎవ్వారినైనా కనలేను స్వామి. జగమందు కనిపించు సెలయేరులన్నీ మృగతుల్యమైన నశించ స్వామి. జగమందు కనిపించు సెలయేరులన్నీ మృగతుల్యులమై వ్యవహవసించ మృగతృష్ణలై సన్నపహసించ స్వామి. జగమందు కనిపించు సెలయేరులన్నీ మృగతృష్ణలై అపహసించ స్వామి. విమలాత్మ జలధారనను ద్రావ ద్రావనిచ్చి విమలాత్మ జలధార నన్ను ద్రావనిచ్చి నన్ను నీదు పద సేవకై నిల్పు స్వామి. నిన్ను చూచిన కనులతో ఈ లోకమందు ఎవ్వారినైనా కనలేను స్వామి. నిన్ను జూచుటేనా పరమాత్మ మంచునా కనుదోయిని మ్రోలము సేను స్వామి. నిన్ను జూచిన కనులతో ఈ లోకమందు ఎవ్వారినైనా కనలేను స్వామి, ఎవ్వారినైనా కనలేను స్వామి. హల్లెలూయా. Thank you sir.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. Ephesians chapter second fourth verse. అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన యెడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. చదవబడిన లేఖనం మన వెనుకలో దేవుడు దీవించునుగాక. ప్రార్థించుకుందాం. కృపగల తండ్రి, దయగలిగిన దేవ వందనాలు తండ్రి. నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని రక్తంతో కడిగి శుద్ధి చేయండి, పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. కృపగల తండ్రి, ఆదివారం నీ సన్నిధికి వచ్చాము, కనికరించి దయచూపి యోగ్యంగా నీ రక్తంలో పాల్పొందడానికి మాకు ఉదక స్నానం దయచేయండి. నీ మాటలతో మమ్మల్ని ఊరడించండి, దయచూపండి, కనికరించి దయపాలించండి. నీ మాటలు చెప్పడానికి పూనుకుని నీ దాసుని మరుగు చేసి మీరు కనబడి నీ రక్తంతో కడిగి శుద్ధి చేయండి. నీ దాసుని యొక్క సకల లో లోపములను దోషములను నీ రక్తంతో కడిగి వేసి శుద్ధి చేసి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. నీ అభిషేకం కుమ్మరించి నాతో మాతో మా అందరితో మాట్లాడి మీరు నడిపించి వెలిగించి వాడుకొని మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకొని మళ్ళీ లెక్కలేని స్తోత్రం చెల్లిస్తున్న కృపకు అప్పగించుకుంటూ సకల ఆటంకములు లయపరుస్తూ వచ్చిన వారిని బట్టి వందనాలు, రాని వారిని బట్టి వందనాలు, స్తోత్రం చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించాడు వేడుకుంటాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుడు కరుణా సంపన్నుడు. కరుణా సంపన్నుడు. కరుణ అంటే ఇతరుల పట్ల దయ చూపెట్టడము కూడా మనం పర్యాయ పదముగా చెప్పుకోవచ్చు. కరుణ అంటే కష్టములో బాధలో ఉన్నటువంటి వారిని సున్నితముగా మాట్లాడి వారికి ఉన్నటువంటి బాధ నివారణ చేయుట అని. కరుణా సంపన్నుడు అంటే బాధలో ఉన్నటువంటి వారితో చాలా సున్నితముగా మాట్లాడి, మృదువుగా మాట్లాడి వారి యొక్క బాధ నివారణ చేయువాడు అని అర్థం. అయితే ఈ విషయములో దేవుడు సంపన్నుడు. సంపన్నుడు ఏమండి అంటే ధనవంతుడు అర్థం అర్థం అన్నమాట. ఆయన ఎంతైనా ఇక ఈ ఇలాంటి మనస్తత్వమును కలిగిన వాడు అని అర్థము. ఆయన ఎంతైనా కలిగి ఉన్నాడు ఈ యొక్క గుణాన్ని. ఇతరులు ఎవరైతే కష్టాలలో ఉంటారో వారి కష్టమును కడతీర్చడానికి వారితో మృదువుగా మాట్లాడి వారికి ఉన్నటువంటి కష్టాన్ని తొలగించువాడు, వారికి ఉన్నటువంటి సమస్యను తీర్చడానికి చాలా సున్నితముగా స్పందించువాడు. ఏమండి, అలాంటి దేవుడు మనకున్నాడు. అలాంటి గుణము కలిగినటువంటి వాడు దేవుడు అనేటాయన. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆయన ఎంతో ధనము కలిగినటువంటి వాడు అని మనం చెప్పుకుంటాం కొంతమందిని గురించి. ఆయన చాలా ధనికుడండి. ఎంత ధనికుడు అంటే ఆయన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని గురించి మనం లెక్కించలేము, అంత ధనికుడు ఆయన అని ఎలాగైతే చెబుతామో, లెక్కించలేనంత ధనవంతుడు అని చెప్పినట్టు అతనికి భూములు, జాగలు, వెండి, బంగారము, వజ్ర వైడూర్యాలు కలిగినటువంటి సంపన్నుడు అని ఎట్లయితే చెబుతామో, కష్టాలలో బాధలలో ఉన్నటువంటి వారిని సున్నితముగా మృదువుగా మాట్లాడి వారి సమస్యను తెలుసుకొని పరిష్కరించేటువంటి కరుణా సంపన్నుడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే కష్టాలలో ఉన్నటువంటి వారందరితో ఆయన చాలా మృదువుగా సున్నితంగా స్పందిస్తాడు, రెస్పాండ్ అవుతాడు దేవుడు. వారందరూ కావాలి ఆయనకు. దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళందరూ కష్టాలలో బాధలో ఉండే వస్తారు, ఇబ్బందులలో ఇరుకులో ఉండే వస్తారు. అందుకే దేవుని మెల్లనైన స్వరము, సమాధానపరిచే శాంతినిచ్చే స్వరము అందరితో మాట్లాడుతుంది. ఏమండి, అలా మాట్లాడుతుంది. దాని ద్వారా మనందరము కూడా దేవుని మాటల చేత ఊరడించబడి సేదదీరి పరిష్కారము పొందుకోగలుగుతాము. ఎంతమందికైనా దయ చూపేటువంటి దయ, జాలి చూపేటువంటి కరుణ దేవుని దగ్గరుంది. దానికి సంపన్నుడు దేవుడు, దానికి సంపన్నుడు, దానికి లెక్కలేనంత ధనము కలిగిన వాడు, లెక్కలేనంత కష్టాలలో ఉన్నటువంటి వారిని ఆదరించడానికి కరుణ కలిగినటువంటి వాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆ కరుణ మనకు కావాలి. ఆయన చూపేటువంటి ఆ జాలి, ఆ దయ మనకు కావాలి. ఎవరికి చూపుతాడు ఆయన కరుణ అంటే కష్టాలలో ఉన్నటువంటి వారు, బాధలలో ఉన్నటువంటి వారికి, ఇరుకులలో ఉన్నటువంటి వారికి, ఇబ్బందిలో ఉన్నటువంటి వారికి ఈ కరుణ అవసరము, కరుణ అవసరము. ఏమండి, ఈ లోకంలో పుట్టగానే కష్టం మొదలవుతుంది. ఈ లోకంలో పుట్టగానే శ్రమలు మొదలవుతాయి. ఈ లోకంలో ఒక బిడ్డ పుడుతుందంటే ఏడ్చుకుంటూ పుడుతుంది. ఏమండి, ఆ వ్యక్తి చచ్చిపోయేటప్పుడు కూడా అందరు ఏడ్చుకుంటూనే పోయి సమాధి చేస్తారు, ఏడ్చుకుంటూనే పోయి కాలబెడతారు. ఆరంభం ఏడుపే, ముగింపు ఏడుపే. ఈ లోకం మొత్తం ఏడుపు, అరణ్య రోదన అన్నట్టు ఈ లోకమంతా మనం బ్రతికిన కాలమంతా రోదనే, దుఃఖమే, ఏడుపే ఉంటుంది. ఈ లోకంలో సంతోషం ఉండదు, ఉంటుంది అనుకుంటారు, కానీ ఉన్న కొద్దిసేపు ఎప్పుడు ఆవిరైపోతుందో తెలియదు. కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా హితులే నన్ను విడచి వెలిగా నన్ను చూడగా, కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగనను చూడగా, ఓదార్పువైనా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవిలలో దాచి ఉంచినావు. ఓదార్పువైనా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవిలలో దాచి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయా, ఏ రీతి డనయా, నీవే నా మార్గము, నీవే నా సత్యము, నీవే నా జీవము, నీవే నా సర్వము. నా నా మనసు తీర నిన్ను పాడి పొగడెద దేవా, నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము. నీ దయలో నీ నీడలో కాచుమయా జీవితాంతము. హల్లెలూయా. ఏమండి, కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించినప్పుడు నీ దయ కావాలి అని కోరుకున్నాడు భక్తుడు. ఏమండి, ఈ కరుణ ఈ దయ చూపెట్టడానికి దేవుడు లెక్కలేనంత సంపన్నుడు. సంపన్నుడు అంటేనే లెక్కలేనంత ధనమున్నవాడు అని. అయితే కరుణలో సంపన్నుడు ఈయన. ఇక ఈయనను మించిన వాడు ఈ విశ్వములో ఎవ్వరు లేరు. అసలు పోల్చడానికి కూడా ఎవరు లేరు. దేవతలనబడిన వారెవ్వరూ కరుణ చూపెట్టరు. వాళ్ళు దుష్ట శిక్షణ శిష్ట రక్షణలో ఉన్నారు. ఎవడైనా తప్పు చేసిన వాడు కనబడితే వాణ్ణి ఖతం పెట్టేస్తారు, చంపి పడేస్తారు అంతే. ఏమండి, మెడకాయ మీకు తలకాయ తీసేస్తారు, కాళ్ళు చేలు నరికేస్తారు, ముక్కు చెవులు తీసేస్తారు, లేదా ప్రాణమే తీస్తారు. ఇలాంటివి జరుగుతాయి, ఇలాంటివి చేస్తారు. ఏమండి, దుష్టుడు కనబడితే ఆ దుర్మార్గుణ్ణి, ఆ పాపిని శిక్షిస్తుంది ఈ లోకం. ఈ శిక్షిస్తారు ఈ లోకములో ఉన్న దేవతలు. కానీ కానీ ఒకే ఒక్కడు ఉన్నాడు, ఆయన వారి పట్ల కరుణ చూపుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు కరుణ చూపుతాడు అంటే ఈయనకు మూలము తెలుసు.
వీళ్ళు ఈ కష్టాలలో ఉండడానికి గల కారణమేమిటో ఆయనకు తెలుసు. ఈ బాధలలో ఉండడానికి గల కారణమేంటిదో ఆయనకు తెలుసు. మిగతా వాళ్లకు ఆ మూలము తెలియదు. అసలు ఈ మనిషికి ఈ కష్టం ఎందుకు వచ్చింది, ఈ బాధ ఎందుకు వచ్చింది, ఈ వేదన ఎందుకు వచ్చింది, ఈ లోపములు ఎందుకు వచ్చినాయి మనిషికి అనే మూలము తెలిసినోనికేమో దయ ఉంటుంది. ఈ మూలము తెలియనోనికేమో తప్పు చేసినోని పట్ల కోపం ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువుల వారికి, యెహోవా దేవునికి మనుషులందరూ ఇన్ని కష్టాల పాలు కావడానికి గల మూల కారణమేమిటి అంటే ఆయన దగ్గర జవాబు ఉంది. ఏమిటి దీనికి మూల కారణం అంటే కింద చెప్పిండు చూడండి నాలుగైదు వచనాల్లో, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత